స్టాక్ మార్కెట్లలో ట్రెండ్ పూర్తిగా రివర్స్ అయినట్లే కనిపిస్తోంది. ఇప్పటికీ సోమవారంతో కలుపుకుని ఏడు సెషన్లు లాభపడగా మొత్తం బీఎస్ఈలో లిస్ట్ అయిన కంపెనీల మార్కెట్ క్యాప క్యాపబిలిటీ అలాగే క్యాపిటలైజేషన్ ఐదు ట్రిలియన్ డాలర్లను దాటేసింది. నిఫ్టీ సోమవారం రెండు వందల డెబ్బై మూడు పాయింట్లు లాభపడగా సెన్సెక్స్ ఎనిమిది వందల యాభై ఐదు పాయింట్లు లాభపడింది. మరిన్ని డీటెయిల్స్ ఈ స్టోరీలో చూసేయండి.
స్టాక్ మార్కెట్లు వరుసగా దంచి కొడుతున్నాయి. గత వారం నుంచి ప్రదర్శించిన దూకుడు సోమవారం కూడా కొనసాగడంతో నిఫ్టీ అవలీలగా ఇరవై నాలుగు వేల పాయింట్ల మార్క్ దాటేసింది. రెండు వందల డెబ్బై మూడు పాయింట్ల లాభంతో నిఫ్టీ ఇరవై నాలుగు వేల నూట ఇరవై రెండు పాయింట్ల దగ్గర నిలవగా సెన్సెక్స్ ఎనిమిది వందల యాభై ఐదు పాయింట్లు పెరిగి డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల ఎనిమిది పాయింట్ల దగ్గర నిలిచింది. మరోవైపు బ్యాంక్ నిఫ్టీ కూడా ఆల్ టైమ్ హై లెవెల్కి చేరడం సోమవారం నాటి హైలైట్. ఎఫ్ఎంసీజీ రంగం మినహా ప్రతి సెక్టార్ లాభాలతో ముగిసింది. వరుసగా దంచికొడుతోన్న లాభాలతో బీఎస్ఈ మొత్తం లిస్టెడ్ కంపెనీల మార్కెట్ క్యాపిటలైజేషన్ ఐదు వందల లక్షల కోట్లు దాటేసింది. జనవరి ఇరవై తర్వాత ఇన్వెస్టర్ల సంపద ఈ స్థాయికి చేరడం ఇదే మొదటిసారి కాగా ప్రపంచ మార్కెట్లో America, China, Japan, Hong Kong తర్వాత ఇండియన్ ఈక్విటీ మార్కెట్లదే ఈ స్థాయి మార్కెట్ క్యాపిటలైజేషన్ కలిగిన ఘనత సాధించింది. మార్కెట్లలో లాభాలకు ఆహార ద్రవ్యోల్బణం బాగా తగ్గింది అనే అంశం ప్రధాన కారణం కాగా I C I C I, H D F C bank fourth quarter results చక్కగా ఉండడంతో సెంటిమెంట్ మరింత బలపడినట్లు చెప్తున్నారు. మరోవైపు ఎఫ్ఐఐలు, డిఐఐల కొనుగోళ్లు కూడా మార్కెట్ల ర్యాలీకి కారణమయ్యాయి.